ఏంటి ఆఫీస్లో వెలిగిపోతుంది ఎవరికన్నా ప్రమోషనా లేక మన బాస్క్ ట్రాన్స్ఫర్ అదే నేను చెప్తాను పది కొట్టేసరికల్లా చూడండి మన ఆఫీసులో గడియారంతో పాటు అందరి గుండెలు ఆగిపోతాయి హలో నా పేరు స్వప్న సుందరి ఐ సీ యు డిడ్ంట్ సీ నువ్వు అసలు నన్ను చూడనే లేదు నేను వచ్చింది స్వప్న సుందరిని స్వర్ణ మంజర్ని చూడడానికి కాదు ఆఫీస్ ఫైల్ చూడడానికి ఫైల్స్ లో ఏముంటుంది ఆయిపోయిన ఖర్చు రాబోయే బడ్జెట్ తప్పితే మనిషి అన్నాక కాస్త కళా పోషణ ఉండాలి అనేవాడు రావు గోపాలరావు అలాంటి వెకిలి వేషాలు నాకు అంటే నువ్వు ఋషివా సన్యాసివా మనిషిని నువ్వు నాకు నచ్చవాయి నువ్వు నాకు నచ్చలేదు అబ్బా పిచ్చెక్కిపోతుంది నీ పొగరు చూస్తుంటే మాటలతో గుండె తూట్లు పొడుస్తున్నావు నీలాంటి వాడితో చాలా మంది ఉన్నారు వాళ్ళతో ఏది వీళ్ళ సొల్లుగా చిల్లర వెదోళ్ళు సర్లే ఇవాళ్ళేగా బోని రాత్రికి నీ కళ్ళకు వస్తా అసలే నా పేరు స్వప్న సుందరి ఏం తెచ్చారా ఇదిగో చింతకాయ జాంకాయలు ఇదిగో మామిడికాయలు వీటికి ఇంకా టైం ఉందిరా ఇదిగో ఉప్పు కారం అది సరేగానే కా నువ్వేం తెచ్చావు కత్తి ఇటు ఏంట్రా విషయాలు మరి మీ ఇంట్లో నీ నెత్తి మీద కాపురం పెట్టాడు అంటున్నావు కదా ఏమన్నా కలిపావా లొంగేలా లేడ్రా కండలు గిండలు మాత్రం గంగిరెద్దులా పెంచాడు కానీ వాడొట్టి బెదురుగొడ్డు దొంగ తిరుగుడొద్దు వాడిని భావం చేయాలనుందా మరి అంతే కదరా అలాగా అయితే ఇందా నీ కోసం నేను తెచ్చాను ఒక అద్భుతమైన మందు ఏం మందు వశీకరణ మందు అక్క కరణం గారింట్లో కొట్టుకొచ్చా ఈ దండలో కలిపి రెండు ముద్దలు బావకు పెట్టేవనుకో బావ నీకు ఇరవై ముద్దులు పెడతాడు వా ఇలా పట్టుకో ఇలా ఇవ్వు ఈ దెబ్బతో మా ప్రేమ లైలా మజ్ను దేవదాసు పార్వతి రోమియో జూలియట్ సలీ మనార్కలి ఏడ్చినట్టుంది అన్ని ఏడుపు కొట్టు ప్రేమ కథలే మీది సరికొత్త ప్రేమ కథ కావాలి రాణి రామకృష్ణ కొంచెం నాన్ సెల్సు కొంచెం న్యూ సెల్స్ కలిపి మంచి రొమాంటిక్ స్టోరీ కావాలి సరే దివించండి శీగ్రమే దివించడంరా కళ్యాణం వచ్చినా కక్కు వచ్చిన ఆగదన్నారు కదా నిజమే దానికే ట్రై చేస్తా ఫాలో మీ ఏమిటి రాణి గారు రాజమార్గంలో రాకుండా దొడ్డిదారిన దొంగదారిని వచ్చారు మీరు మగాడి ఉండి ఆడవాళ్ళ కన్నా అద్భుతంగా వండుతారని మా ఫ్రెండ్స్ కి చెప్తున్నా ఏరా అవును బావా వట్టి వాసం చూస్తే ఏం లాభం రెండు నిమిషాల్లో అదిరిపోయి ఎగ్ బిర్యానీ చేసి పెడతాను వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కురండి వెళ్ళండి నేను ఒక నిర్ణయానికి వచ్చాను నిన్ను కట్టుకుంటే కడుపు నిండా పడతాం ఏంటి గడ్డ చూడేవ రాణి మీరిప్పుడు తిన్న దాంట్లో మీరే తెచ్చిన వశీకరణ ముందు కలిపాను మాకే పెట్టేశావుగా నువ్వేమి తినలేదు ఒక్క పొడి తినకపోతే మరేం పర్వాలేదు పెద్ద గొప్పలే రాబాసు నీ కోసం పెరుగన్న తీసుకొచ్చాను రా నిజంగా నాకు ఆకలేదు ఆకలేదా కోపమా లేదంటే అన్నంలో ఏమైనా కలుపుకొచ్చాను అనుమానమా చచ్చా అలాంటిదేం లేదు పోనీ నీకేది ఇష్టమో చెప్పు అదే తీసుకొస్తాను చెప్పు బాసు నీకేది ఇష్టమో అదే ఎంత కష్టమైనా తీసుకొస్తాను ఉందా ఇదిగో నువ్వు వెళ్ళిపో నువ్వు తినందే నేను చూడు రాణి నేను ఇక్కడ అద్దుకుంటున్నాను నువ్వు ఓనర్ గారు కూతురు అంతకన్నా మన నిద్ర మధ్య ఎలాంటి సంబంధం లేదు దయచేసి పెట్టకు వెళ్ళిపో ఎవరైనా చూస్తే బాగుంటుంది నీ కాకరేస్తుందని అన్నం తీసుకొస్తే నన్ను వెళ్ళిపోమంటావా అయితే నేను వారం రోజులు అన్నం మానేస్తాను నీకేమైనా పిచ్చి పట్టిందా ఇలా చూడు నిన్ను చూసుకో నన్ను చూసుకో నువ్వు నా కంటికి ఎలా కనిపిస్తున్నావు తెలుసా ఎలా చంటి పిల్లల ఎవడి నేను చంటి పిల్లల కనిపిస్తున్నానా నా కళ్ళు చూడు నా ముక్కు చూడు నా పెదాలు చూడు టోటల్ నా ఫేస్ చూడు నా వయసు ఎంతో తెలుసా హార్ట్ సిక్స్టీన్ ఏంటి చీరల చుట్టుకొచ్చావు బాసు ఏమిటి నిన్న రాత్రి ఏం చెప్పావు నేను చిన్న పిల్ల లా ఉన్నానా ఇప్పుడు నేను పెద్ద మనిషిలో ఉన్నానా అబ్బో అదిరిపోయింది పోతరా చెల్లెలు పోలేరమ్మ లెవెల్లో ఉన్నావు ఈ నేళ్లు వచ్చే చీర కట్టుకోవడం రాదు అవును నాకు కట్టడం రాదు ఇప్పుడు నువ్వే కట్టు రామరామా ఇలాంటి సమయాల్లో రామరామ కాదు కృష్ణ కృష్ణా అని తలుచుకోవాలి ఏడ్చావులే ఇలా మనల్ ఎవరైనా చూస్తే ముందు నా శీలాన్ని శంకిస్తారు మరేం పర్వాలేదు పర్మిషన్ తీసుకునే కడదు గాని బాసు నాకు చీర కడతాడంట కట్టించుకోమంటావా కట్టించుకోతల్లి విప్పుతానంటే తప్పు గాని కడతానంటే మంచిదేగా చూసావు బాసు ఇలాంటి తండ్రి ఇండియాలో ఎక్కడైనా ఉంటాడా ఇండియాలోనే కాదు ఆఫ్రికాలో కూడా అలాంటి తండ్రి ఉండడు నీలాంటి కూతురు ఉండదు కడతావా లేదా కట్టు బాసు చూస్తావా ముందు చీర చుట్టూ తిప్పాలి తర్వాత ఈ కుచ్చుళ్ళు బొడ్లో తోపాలి తెలియదు నిన్న స్పష్టంగా చూశాను గుర్తుపట్టగలను అన్నావు నిజమే సార్ ఇప్పుడు కన్ఫ్యూజింగ్ గా ఉంది అంతా ఒకేలా ఉన్నారు బలేదానివి అనవసరంగా టైం వేస్ట్ చేశాం వాట్ క్లాసెస్ రామకృష్ణ జిందాబాద్ రామకృష్ణ జిందాబాద్ రామకృష్ణ జిందాబాద్ రామకృష్ణ జిందాబాద్ నేను గుర్తుపట్టకుండా వదిలేసింది భయంతో కాదు మైండ్ ఇట్ అంత మాత్రం చేత నువ్వు ఆనందపడకు ముందుంది ముసల పండగ అది చూద్దాం బాయ్ ఫ్రెండ్ దొరక మేమేస్తుంటే వచ్చే ఛాన్స్ పోగొట్టుకుంటున్నా నోరు ముయ్యవే రామకృష్ణ లాంటి హీరో మాకు దొరుకుంటేనా అతను మీ దృష్టి హీరో అవ్వచ్చు కానీ నా దృష్టి ఎప్పటికీ అతను జీరోనే అదిగో అటు చూడండి వస్తున్నాడు మీ హీరో ఇప్పుడు చూడండి ఎలా ఏడిపిస్తాను ఇది పట్టుకో మీరెళ్ళి పోలీసులకు ఫోన్ చేయండి అలాగే

ఇంకా స్పీడ్ గా మిస్టర్ లొంగిపో మిస్టర్ లొంగిపోతే నీకు శిక్ష తగ్గుతుంది నా మాట మీరు లొంగిపో మిస్టర్ ఆకాశాగా చెప్తున్నావు నేను అసలే కక్కోటకుండి నా చేతిలో చిక్కేవంటే కదగరా పాలతో లొంగిపో డ్రైవర్ జాగ్రత్త రోడ్డు బాగా ఇక్కడ మిస్టర్ లొంగిపో మిస్టర్ డ్రైవర్ జాగ్రత్త పక్కన నీళ్ళు ఉన్నాయి నాకు అసలు జరగానే ఉంది జాగ్రత్త పక్కన సముద్రం బాబు లొంగిపో మిస్టర్ లొంగిపో బాబు జీప్ లో పెట్రోల్ అయిపోతుంది లొంగిపో బాబు స్టాప్ ద జీప్ డ్యూటీలో బెస్ట్ ని చేంజింగ్ లో ఫస్ట్ ని నన్నే ఏ మార్చి తప్పించుకోవాలనుకుంటున్నావా నేనెక్కడ తప్పించుకున్నాను సార్ మిమ్మల్ని చూడగానే ఆపానుగా చట పట్ట పగలు నడి రోడ్డు మీద ఒక అమ్మాయిని కిడ్నాప్ చేస్తావా ఒళ్ళు తిమ్మిరిగా ఉందా నాకు తెక్క రేగిందంటే పంబ రేగుద్ది భలేవారు సార్ పాప ఈ అమ్మాయి దెబ్బలు తగిలి స్పృహతో పడు ఉంటే హాస్పిటల్ తీసుకెళ్తున్నాను కమ్ టు ది పాయింట్ అసలు ఈ అమ్మాయిని ఇన్స్పెక్టర్ నేను ఉండగా హెల్ప్ హెల్ప్ అర్థం ఏమిటి కిడ్నాప్ చేసి తీసుకెళ్తున్నాడు మరో నేను ఏడుస్తుంటే వినిపించుకోండి కిడ్నాప్ క్షమించండి సార్ తప్పైపోయింది అమ్మాయి అందంగా ఉందని చేయి పెట్టుకుని లాగాను ఆ తర్వాత కౌగులించుకున్నాను అంతేనా ముద్దు కూడా పెట్టుకున్నావా కరెక్ట్ సార్ అంతే కాదు ఏం చెప్పాడో చెప్పాడవండి ఆ ఘోరాన్ని నా నోటితో ఎలా చెప్పేదమ్మా తప్పు చేసిన వాడే దర్జాగా ఒప్పుకున్నాడు బాధలో ఆనందం అన్నట్లు యు ఆర్ లక్కీ ఫెలో బెస్ట్ ఆఫ్ లక్ థ్యాంక్ యూ సార్ ఇందుకే అసలు విషయం చెప్తారా ఇదంతా మీరు నమ్ముతున్నారా అర్థమైందమ్మా నీ బాధంతా నాకు అర్థమైంది ఆడపిల్లలకు ప్రాణం కట్టే విలువైంది మానం అది పోయిందని బాధపడి ఆత్మహత్య చేసుకోకమ్మా గుండె నిబ్బరత్వంతో పట్టుకడం నేర్చుకోమ్మా పాపో బాబూ పుడితే జాగ్రత్తగా పెంచుకో స నన్ను స్టేషన్‌లో వేయండి కోర్టులో నిలబెట్టండి పేపర్ హెడ్ లైన్స్ లో వేయండి రేడియో టీవీలో లో అనౌన్స్ చేయించండి రన్ చేయించండి అమ్మ చెప్పినంత వినండి నమ్మండి ఏం కమ్మ ఏ కొరవ ఇలాంటి దుర్మార్గుల్ని ఊరికే వదిలిపెట్టకూడదు ఇవాళ నిన్ను రేపు చేశాడు రేపు నన్ను రేపు చేస్తాడు సరే ఇంకో అమ్మాయిని రేపు చేస్తాడు ఇక ముందులా జరగకుండా ఈ అరాచకాన్ని ఇప్పుడే అరికట్టాలి అవును సార్ అరికట్టాలి వదలకూడదు ఈ అమ్మాయి నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నా నేను శిక్ష అనుభవించాల్సిందే అప్పుడే నాకు మనశ్శాంతి ఈ అమ్మాయిని మానపంగా చేసి జీవితాన్ని నాశనం చేశారు పాపం నేను తప్పు ఈ అమ్మాయిని ఎవరు పెళ్లి చేసుకుంటారు ఎవరు పెళ్లి చేసుకుంటారు ఆ తంగని పట్టుమలేదు పొద్దుమలేదు పొద్దు పట్టుకోలేదు ఆ పైన ఏమీ జరగలే సార్ ఇప్పుడేమంటారు సార్ అమ్మాయి చెప్పిందిగా ఏం జరగలేదని ఇక మీరు వెళ్ళిరండి మిగతా విషయాలు మేం చూసుకుంటాం ఏం పిచ్చి పిచ్చిగా ఉందా ఇప్పటి దాకా కిడ్నాప్ అన్నారు రేపు అన్నారు అంతా వొట్టిదే సార్ మేము ఇద్దరం ప్రేమించుకున్నాం సరదాగా చిన్న డ్రామా ఆడాం డ్రామా ఆడ చోళ్లతో జోకులా జోకే సార్ చూడండి ఇది రక్తం కాదు మీరు వెళ్ళి రండి సార్ నా కేసులు లేవని వీళ్ళకి కూడా తెలిసిపోయింది ఎనీవే బెస్ట్ ఆఫ్ లక్ డ్రైవర్ ఇన్స్పెక్టర్ తో ఏమన్నారు మనిద్దరం ప్రేమించుకున్నామని చెప్పాను నిజంగా డ్రామానా నిజమే అయితే ఓకే నేను నిన్ను ప్రేమిస్తున్నాను